నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ కెరియర్ కొత్త రూపంలో ఉద్భవిస్తుంది. మీ సామర్థ్యం మరియు మీ ప్రతిభ ఆధారంగా మార్కెట్లో కొన్ని కొత్త విజయాలు పొందుతారు. ఉద్యోగంలో మీ పై అధికారులతోనూ మీ తోటి ఉద్యోగులతోనూ జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకండి. మీరు ఎక్కడికైనా టూర్ ప్లాన్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో శృంగారంతో కూడిన సంతోషం ఉంటుంది. ప్రేమ జీవితం గడుపుతున్న వారికి కూడా ఈ రోజు మంచి రోజు అవుతుంది. ఇంటికి సంబంధించి ఖర్చులు ఎక్కువగా అవుతాయి. పనికి సంబంధించి మంచి ఫలితాలను పొందుతారు. మీ మనసు చంచలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే మీ కుటుంబ సభ్యుల గురించి, పిల్లల గురించి శ్రద్ధ వహించాలి. పిల్లలు వాళ్ళు అడగకుండానే అన్నీ ఇస్తున్నాము, లోటు లేకుండా పెంచుతున్నామని అనుకోకండి. వారికి ప్రేమను, వారి కోసం కొంత సమయాన్ని కేటాయించండి. వారి ప్రవర్తనను, వారి స్నేహాలను గమనిస్తూ ఉండండి. లేదంటే వాళ్ళు మన చెయ్యి దాటిపోయే ప్రమాదం ఉంటుంది. మీ మీద ఎప్పటి నుంచో కక్ష పెట్టుకున్న ఒక స్త్రీ మిమ్మల్ని శారీరకంగాను మానసికంగాను బాధ పెట్టడానికి, లేదంటే ఆర్థికంగా నష్టపరచడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీరు వారిని గమనిస్తూ చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. మీ మంచితనం, తెలివితేటలు, మీకు భగవంతుడి మీద ఉన్న నమ్మకం, మీ కుటుంబ సభ్యుల అదృష్టం వల్ల వీటన్నిటి నుంచి తప్పించుకుంటారు. కుటుంబ సమేతంగా మతపరమైన యాత్రకు ప్లాన్ చేసుకునే అవకాశాలున్నాయి. మితిమీరిన కోపం తగ్గించుకోవడం మంచిది. మీ భావోద్వేగాలను మనసులో ఉంచుకోవడం మంచిది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. మీరు దీర్ఘకాలికంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే చాలా జాగ్రత్త. ఎందుకంటే ఆ సమస్య మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. డాక్టర్ను సంప్రదించి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు మీకు శుభవార్త అందే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రేమ జీవితంలో మీ చిన్న చిన్న కోరికలు నెరవేరతాయి. మీ ఆదాయం పెరగడం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా మీరు మళ్ళీ బలపడతారు. వ్యాపారానికి సంబంధించి నిలిచిపోయిన పనులన్నీ మళ్ళీ ప్రారంభం అవుతాయి. అదే విధంగా మీకు ఖర్చులు కూడా బాగా పెరుగుతాయి. వృధా ఖర్చులు చెయ్యకండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.